Audio Jungle.
ఆద్య, ఆద్య, ఇటు చూడు, ఫోటో ఫోటో. ఇంకా పోదాంపా.
Hello everyone, welcome back to our YouTube channel Adhyaanthati. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే మేము పండగ చేస్తున్నాం అనమాట, ఎల్లమ్మ పండుగ. సో పండుగ కోసము షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా బాబు కోసము డ్రెస్ అయితే చూస్తున్నాము. ఫస్ట్ పోగానే ఆ డ్రెస్ వేశారనమాట. ఆ డ్రెస్ నచ్చింది, బట్ ఆ డ్రెస్కి మ్యాచింగ్ ప్యాంట్ అయితే చూస్తున్నాం అనమాట. ఫస్ట్ బ్లాక్ కలర్ వేసిండు అంకుల్, బ్లాక్ నచ్చింది. బట్ బ్లాక్ తనకు మా బాబుకు ఉన్నాయి అనేసి ఇంకా కలర్స్ చూపించమని అడిగితే కలర్స్ చూపిస్తున్నారనమాట. ఫైనల్గా బ్లాక్ కలర్ అయితే ప్యాంట్ తీసుకున్నాము.
ఆద్య, ఆద్య చూడు, ఆద్య చూడు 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 చూడు. ఎక్కువ నాన్న, చైర్లో కూర్చో. ఇక చెల్లె స్వెటర్ వేసుకుంది, డాడీ స్వెటర్ వేసుకుంది. సూపర్ ఉన్నావు, సూపర్ ఉన్నావు. భయం అవుతుంది ఆమెకి.
బాబుకి డ్రెస్ తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పాప కోసం తీసుకోవడానికి చూస్తున్నాం అనమాట. పాప కోసం స్వెటర్ కూడా తీసుకున్నాము. ఇందాక పాప వేసుకున్నారు కదా, పాపకి ట్రయల్ చేసామన్నమాట, స్వెటర్ సరిపోతుందా సరిపోదా అని. కానీ పర్ఫెక్ట్ సరిపోయింది స్వెటర్. అండ్ డ్రెస్సెస్ చూస్తున్నాం అనమాట. గ్రీన్ తీసుకుందామని నేను అడిగితే మా హస్బెండ్ వద్దన్నారు అనమాట. అండ్ ఇది ఇది తీసుకుందాం అనేసి అనుకున్నాం అనమాట. ట్రయల్ చేద్దాం అనేసి మా పాపకైతే ఈ డ్రెస్ వేసి చూసాము. అండ్ అంటే ఇది టైట్ అయిపోయింది అనమాట. వీళ్ళు పిల్లలు వెదిగే పిల్లలు కదా, సో చిన్న సైజ్ తీసుకోవద్దు, కొంచెం పెద్దగా ఉండాలనేసి ఇదైతే స్కిప్ చేసాము. అండ్ ఈ డ్రెస్ వేసారనమాట. ఈ డ్రెస్ మోడల్ నచ్చింది, బట్ సైజ్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. మా బాబుకి వస్తుంది ఈ సైజు. సో ఈ మోడల్లోనే కలర్స్ అండ్ మా పాప సైజు చూపించమని అడిగామన్నమాట. సో మా పాప కోసం అయితే చూపిస్తున్నారు సైజు. ఈ వైట్ కలర్ ఉన్నది కదా, ఈ వైట్ కలర్ నాకు చాలా నచ్చింది. బట్ మేము చేసేది పండగ కోసం కదా తీసుకునేది. చిన్న పా మా పాప చిన్న పాప కదా, సో వైట్ది ఖరాబ్ చేసేది అనేసి కలర్స్ అయితే చూస్తున్నాం అనమాట. ఈ మోడల్లోనే ఈ డ్రెస్లోనే గ్రీన్ అండ్ వైట్ చూసామన్నమాట. ఆ రెండు నచ్చాయి కలర్స్. వైట్ తీసుకుందాము అని అనుకున్నాము, బట్ వైట్ పాప మాపుతుంది అనేసి గ్రీన్ అయితే ట్రయల్ చేసాం కదా, చాలా నచ్చింది మా పాప ఆ డ్రెస్లో. సో మా హస్బెండ్ ఇది తీసుకుందాం అనేసి అన్నాడు అనమాట. అండ్ నాకు కూడా ఆ డ్రెస్ చాలా నచ్చింది మా పాప వేసుకుంటే. సో ఆ డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట. మా పాప షాపింగ్ కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ కోసము డ్రెస్ చూస్తుంటే మా పాప చూడండి ఎలా ఆడుతుందో, చాలా అల్లరి చేస్తుంది. మాల్ మొత్తం తిరుగుతుంది, ఆ షాపింగ్ మాల్ మొత్తము.
చూడండి, అగో అక్కడ కనిపిస్తుంది కదా ఒక అంకుల్, మా పాపతోటి అయితే చాలా ఆడుకుంటుంది అనమాట అంకుల్. పాప అల్లరి చూసి దగ్గరికి పిలుస్తుంది అనమాట పాపని.
ఓయ్ ఇక్కడ చూడు.
మా హస్బెండ్ ఏ డ్రెస్ తీసుకుండో సస్పెన్షన్ అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అన్నీ మేము తీసుకున్న డ్రెస్సెస్ కాస్ట్ అండ్ ఏమేమి తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చూడండి.
పోరిగా బాయ్ చేసి నేను పోతున్నా ఇంటికి. ఆద్యా దా. Jessie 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 చింతలు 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 చింతలు. ఆద్యా ఆద్యా చూడు.
ఈ అమ్మాయి పేరు వివి అన్నమాట. మా పాపతోని ఆడుకోవడానికి వచ్చింది. వీళ్ళు కూడా షాపింగ్కి వచ్చారనమాట వీళ్ళ పేరెంట్స్ తోటి. సో మా పాపతోటి ఆడుకుందాం అనేసి వాళ్ళ అక్కని తీసుకొని వచ్చిందనమాట. చూడండి నాతో మాట్లాడుతుంది. దించు దించు అక్క, నేను ఆడుకుంటా, ఆ చెల్లెతోటి ఆడుకుంటా అని. ఇగో చూడండి కింద కూర్చోబెట్టు అని కింద కూర్చుంటుంది. ఈ తిను వీళ్ళ అక్క అనమాట. హాయ్ చెప్తుంది.
ఏం కావాలి? గేమ్సా? ఏడున్నాయి గేమ్స్? ఆడుకుంటావా అక్కడ? గేమ్స్ ఉండవీడా? దా.
షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బట్టల షాపింగ్ మా హస్బెండ్ అండ్ పిల్లలది. సో బిల్లింగ్ చేయించడానికి అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళాడనమాట. బిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. కానీ కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ అలా ఎయిట్ హండ్రెడ్లో ఉన్నాయన్నమాట. సో అందుకే నేను తీసుకోలే, కానీ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి.
జేజ మొక్కు జేజ. నీ బట్టల షాపింగ్ అయిపోయిందా? ఇగో బట్టలు. జెస్సీ షాపింగ్ ఇంటికి పోయినాక చూపిద్దామా నీ డ్రెస్? నీ డ్రెస్ చూపిద్దామా? ఇప్పుడు ఏడున్నాం మనం జెస్సీ? సిటీలోనా? ఓకే.
మా బట్టల షాపింగ్ అయిపోయింది కదా, సో ఆకలి అవుతుంది అనేసి డిమార్ట్ బిల్డింగ్లోనే విలియమ్స్ జాన్ అనేసి కొత్తగా రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారు. సో మేమైతే అక్కడికైతే వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా, ఆడ ఒక కార్డు ఇచ్చారు, విలియం జాన్స్ పిజ్జా అనేసి. సో మా హస్బెండ్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట, నాకు మా హస్బెండ్కి.
జైసా తిను, బాగుందా? తిను.
ఫిఫ్టీ ఐటమ్స్ అయితే ఇస్తారనమాట. ఇవ్వడం కాదు, అసలు మనమే పెట్టుకొని తినాలి. ఎంతైనా పెట్టుకోవచ్చు, ఎన్ని టైమ్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. Ice cream and cake, sweets, fried rice and pista, చాలా వెరైటీస్ పెట్టారనమాట. చూస్తున్నారు కదా, నేనైతే మా బాబు కోసం అయితే కేక్, ఐస్ క్రీమ్ అయితే పెడుతున్నాను. గప్చుప్ అండ్ పాప్కార్న్ ఇక్కడ కనిపిస్తుంది కదా, గప్చుప్కి పప్పు అండ్ చూడండి కర్రీస్, పిస్తా, fried rice, Maggi, noodles, fifty items అంటే మీరే చూడొచ్చు. చాలా ఐటమ్స్ పెట్టారు, ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే చాలా కడుపు నిండా తిన్నాను. గులాబ్ జాము అండ్ ఆలు చిప్స్. నాకు అసలు కొన్ని కొన్ని నేమ్స్ కూడా తెలియదు అనమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి, కానీ నేను అన్నీ ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ అనుకోవచ్చు. పెరుగన్నము, క్యారెట్ కూర్మా, పప్పులు ఉంటాయి కదండి, పప్పులల్లో కూడా చాలా వెరైటీస్ పెట్టారనమాట. పల్లీలు, శనగలు, పెసర్లు, ప్రోటీన్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారనమాట. అండ్ పిజ్జాస్ కూడా చాలా వెరైటీస్ పెట్టారు. పన్నీర్ పిజ్జా అండ్ చాలా, ఇగో చూస్తున్నారు కదా, చాలా పిజ్జాలు కూడా ఇచ్చారనమాట. అండ్ ఈ ఫిఫ్టీ ఐటమ్సే కాకుండా కూల్ డ్రింక్స్ కూడా ఎన్నిసార్లైనా తాగొచ్చు అనమాట. నేను అంటే కోక్ అండ్ మిరిండా ఇచ్చారనమాట, నేను అవి తాగాను. సో మా హస్బెండ్ అయితే తాగారనమాట. Food quality and taste and neatness, వాళ్ళు రిసీవ్ చేసుకునేది అండ్ ఆ రెస్టారెంట్ అయినా చాలా అంటే చాలా బాగుంది. Reasonable price. మీరు ఎవరైనా మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ కండి విలియమ్స్ జాన్ రెస్టారెంట్ని. చాలా బాగుంది ఫుడ్ విషయంలో మాత్రం. మేము ఎప్పుడైనా బయటికి వెళ్తే నాన్ వెజ్ తింటామన్నమాట. బిర్యానీ అండ్ నాన్ వెజ్లా టేస్ట్ చూసామన్నమాట. ఫస్ట్ టైం మేము వెజ్లా టేస్ట్ చూడడం, అది కూడా ఇది కార్తీక మాసం కదా, సో మేము తినమనేసి ట్రై చేసామన్నమాట. అసలు మాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది, కడుపు నిండేలాగా తిన్నామన్నమాట. నెక్స్ట్ మేము ఏం షాపింగ్ చేసామో, బిల్ ఎంత అయిందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. Until then bye bye.